ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ఏం బోండాలో తెలుసా? సగ్గు బియ్యంతో చేసిన బోండాలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే ఉంటాయి. మరి సగ్గు బియ్యంతో బోండాలు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? సగ్గు బియ్యంతో బోండా అయితే చేయబోతున్నాను. మరి సగ్గు బియ్యంతో బోండా ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
సగ్గు బియ్యంతో బోండాలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా అయితే ఒక కప్పు saggubeyyam అయితే తీసేసుకున్నాను. ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు saggubeyyam అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పెరుగు, ముందుగా saggubeyyamని ఒకసారి కడిగేసుకోవాలి. ఇలా చేత్తో బాగా అనేసుకొని ఈ ఒక 2 సార్లు అయితే కడిగేసుకొని వాటర్ అంతా కూడా వంపేసుకుందాము. అలాగే అలా saggubeyyam కడిగేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో మనం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు. మీరు పెరుగు ప్లేస్లో మజ్జిగైనా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు నీళ్ళు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఈ saggubeyyamని వచ్చేసి మనం ఒక 2 గంటలు లేదా 3 గంటల సేపు అయినా నానబెట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని 2 గంటల తర్వాత చూద్దాము. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. 2 గంటల తర్వాత అయితే మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి 2 గంటల తర్వాత చూడండి, మనకి saggubeyyam అయితే నానిపోయాయి. చూసారు కదా, 2 గంటలు కానీ 3 గంటల సేపు కానీ పెట్టేసుకోండి. మీకు టైం ఉందంటే 3 గంటలు, లేదంటే 2 గంటలు సరిపోతుంది. ఇలా ఈ విధంగా ఉన్న తర్వాత వేరొక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక పావు కప్పు మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు, ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో పావు కప్పు మైదా, పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ బియ్యం పిండి, పొడి బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఉత్త బియ్యం పిండి వేసుకోకుంటే మైదా వేసుకుంటే కూడా బాగుంటుంది, రెండు వేసుకుంటే. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇవి రెండు కూడా వేసేసుకుందాము. ఇందులోకి మొత్తానికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా <clears throat> తురిమి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేను తురుముకున్నాను, మీరు కావాలంటే కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్నాం కదా, ఆ సగ్గు బియ్యం అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అంటే సగ్గు బియ్యంని కూడా వేసేసుకొని చేత్తో బాగా కలిపేసుకోవాలి. నీళ్ళు ఏమి వేసుకోకుండా కలిపేసుకోవాలి. అవసరం అనిపిస్తే వేసుకోవాలి, లేదంటే లేదు. ఈ పిండిని వచ్చేసి మరీ అంత జారుగా కలుపుకోకూడదు. ఇలా చేత్తో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక 2 స్పూన్లంతా వాటర్ అయితే వేసుకుందాం. కొంచెం గట్టి పడింది. ఒక 2 స్పూన్లన్నీ వాటర్ అయితే వేసుకుందాము. చూసుకొని వేసుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి చూడండి. మరీ అంత గట్టిగా ఉండకూడదు, మరీ అంత జారుగా ఉండకూడదు ఈ పిండి. ఒక హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి పిండి. మరి అంత గట్టిగా కాదు, మరి అంత పల్చగా కాదు, ఈ విధంగా ఉండాలి. ఇలా వంట సోడా కూడా వేసేసుకొని కలిపేసుకున్నాక ఇంకా మనం బోండాలు అయితే వేసేసుకోవడమే. బోండాలు లేదా పునుగులు అంటారు. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి.
ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను.
కారం వేసుకుంటే కొంచెం బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది. కారం మర్చిపోయాను, కొద్దిగా కారము. మీకు అవసరం లేదనుకుంటే వద్దు, పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నా సరిపోతుంది. ఇలా కారం కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ముందే అయినా వేసుకోవచ్చు. ఇలా కారం కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేడెక్కింది, ఇంకా బోండాలు అయితే వేసేసుకుందాము.
నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ బోండాలను అయితే వేసుకోవాలి.
ఇలా మీరు చేతిలోనే కావాలి అంటే రౌండ్ అయినా చేసుకొని వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు కొంచెం మీడియంగా పెట్టుకొని తర్వాత హైలో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. వేసుకున్నాక వెంటనే కూడా కదపకూడదు, ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి మీడియంగా పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ వేసేసుకుందాం.
ఇలా ఎన్నైతే పడతాయో ఇంకా అన్ని వేసేసుకొని వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము.
ఇంకా హైలో పెట్టేసుకుని ఫ్రై చేసేసుకుందాం. అది ఇలా అన్నీ కూడా రెండో వైపు తిప్పేసుకోవాలి చూడండి. ఇలా ఇంకా రెండో వైపు కూడా తిప్పేసుకొని కలర్ చేంజ్ అయ్యే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాము. ఇలా ఇంకా మధ్య మధ్యలో కొంచెం కదుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇంకా ఇలా అన్నీ కూడాను ఈ గరిటెలోకి వేసుకుంటే ఆయిల్ మొత్తం కూడా పోతుంది. ఆయిల్ మొత్తం పోయిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా మిగతావి కూడా తీసేసుకుందాం. ఇంకా మరి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మీడియంగా పెట్టేసుకొని మరి ఇంకా మిగతావి కూడా సేమ్ ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. ఇంకా ఇలా అన్నీ కూడాను సేమ్ బోండాలు ఇదే విధంగా ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా కలర్ వచ్చేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా అన్ని బోండాలు కూడా రెడీ అయిపోయాయి. సగ్గు బియ్యంతో బోండాలు ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చూసారు కదా, పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. పైన క్రిస్పీగా ఉంటుందన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ ఉత్తగా కానీ తినేయచ్చు అనమాట. ఈ బోండాలు అంత టేస్టీగా ఉంటాయి. చూసారు కదా క్రిస్పీగా సౌండ్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే సగ్గు బియ్యంతో బోండాలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.